అవ్వ తాతలకి ఇచ్చే పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ వెళ్తానన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట నిలుపుకున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు తోట పృథ్వీరాజ్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలంలోని పసలపూడి గ్రామంలో పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చింతా సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ కడలి పద్మావతి అధ్యక్షతన పెంచి ఇస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పృథ్వీరాజ్ మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇవ్వని విధంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక అవ్వా తాతలకు ఇస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. A M C chairman Siripurapu Srinivasarao, Z P T C Nallamilli Mangatayaru, Venkatreddy, M P P Naudu తదితరులు సంక్షేమాన్ని వివరించారు. అనంతరం లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు.
వచ్చిన తర్వాత గత నాలుగు నాలుగు సంవత్సరాల్లో ఎంత సంక్షేమ పథకాలు మీ అందరూ అందుకున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచించండి, అంతకు ముందు ప్రభుత్వంలో పెన్షన్ ఎంత వచ్చేదమ్మా మీ అందరికీ? వెయ్యి రూపాయలు వచ్చేది. కేవలం ఎలక్షన్లకి ముందు రెండు నెలల ముందు మాత్రమే దాన్ని రెండు వేలు చేయడం మొదలు పెట్టారు. కానీ అలా కా- మన ప్రభుత్వంలో అలా కాదు. వచ్చిన వెంటనే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాట ప్రకారం మరి ఆయన చేసిన సుదీర్ఘ పాదయాత్రలో ఆయన మీ మీ- ఆ- ఆ పాదయాత్రలో చూసిన కష్టాలు, మీరు పడుతున్న బాధలు చూసి మరి ఆయన నవరత్నాలు అన్న పథకాలు పెట్టి.
పెంచుకున్నటువంటి శుభతరుణంలో నాయకులు శ్రీ తోట పృథ్వీరాజ్ గారిని సవినయంగా ఆహ్వానిస్తూ పార్టీ సీనియర్ నాయకులు చింతా రామ్మోహన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. వాసంశెట్టి దాసు, రాధా కనకదుర్గ. ఈ పేరు చదివిన మాత్రం రండి.
ఆ కార్డు కలిగి పోయినట్లయితే కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసేటువంటి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో.